నాగార్జున కుటుంబానికి వెంకటేష్ ఫ్యామిలీ ఎంత క్లోజో మనందరికీ తెలుసు. నిజానికి క్లోజ్ అని మాట చెప్పడం కన్నా వాళ్ళిద్దరూ కూడా బావ బావమరుదులే. అయితే నాగ చైతన్య వాళ్ళ అమ్మగారిని అంటే వెంకటేష్ గారి సిస్టర్ని నాగార్జున మొదటిగా మ్యారేజ్ చేసుకున్నారు, తర్వాత విడిపోయారు. అయితే ఇక నా అక్కినేని కుటుంబంలో ఏ పెళ్ళికైనా సరే దగ్గుబాటి ఫ్యామిలీ చాలా అంటే చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతుంటుంది. అంతేకాదు క్రికెట్లో వెంకటేష్, అక్కినేని అఖిల్ వీళ్ళిద్దరూ కూడా సూపర్ డూపర్ ఆటగాళ్ళు. కానీ అక్కినేని అఖిల్ మ్యారేజ్కి దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదు. నిజానికి ఆ నాగ చైతన్య ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే నాగ చైతన్య మ్యారేజ్ జరుగుతున్న సమయంలో ప్రతి ఒక్కరూ కూడా అక్కడ వెంకటేష్ కానీ దగ్గుబాటి ఫ్యామిలీ కానీ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారనమాట. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే అక్కినేని అఖిల్ అలాగే అక్కినేని నాగ చైతన్య వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరి పెళ్లి విషయంలో అంటే వీళ్ళిద్దరి పెళ్లి జరిగే విషయంలో నాగ చైతన్య రెండు మ్యారేజెస్కి కూడా దగ్గుబాటి ఫ్యామిలీ అటెండ్ అయింది. కానీ అక్కినేని అఖిల్ ఫ్యామిలీకి సంబంధించి మాత్రం ఇక్కడ దగ్గుబాటి ఫ్యామిలీ వాళ్ళు ఎవరూ కనిపించలేదు. ఎక్కడో ప్రశాంత్ నీల్ లాంటి డైరెక్టర్ వచ్చాడు కానీ వెంకటేష్ ఫ్యామిలీ నుంచి ఎవరూ కనిపించలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే నాగార్జున ఫ్యామిలీ అంటే అక్కినేని ఫ్యామిలీ దగ్గుబాటి ఫ్యామిలీని ఈ పెళ్లికి పిలవలేదు అన్న విషయం తెలుస్తుంది. దీనిపైన వెంకటేష్ చాలా కోపంగా ఉన్నారట. మరి దీనికి సంబంధించి ఎందుకు పిలవలేదు అక్కినేని కుటుంబం దగ్గుబాటి ఫ్యామిలీ అనేది తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం వీరిద్దరి మధ్య కొద్దిగా కోపాలు విభేదాలు వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.